హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం పురుషులకు అరుదుగా వచ్చేటటువంటి వృషణాల వాపు ఈ సమస్యకు సంబంధించినటువంటి నివారణ మార్గాలను తెలుసుకుందాం. చాలా తేలికైనటువంటి నివారణ మార్గాలు మనకు అందుబాటులో ఉండేటటువంటి వాటితో ఈ యొక్క వాపు సమస్యని ఎలా తగ్గించుకోవచ్చు. దీంట్లో మీరు గమనించినట్లయితే అలోపతిలో మనకు ఈ సమస్యతో మనం వెళ్ళినట్లయితే వాళ్ళు ఇంజెక్షన్స్ పెట్టడం కానీ పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది, లేదా శస్త్రచికిత్స చేయడానికి కూడా వాళ్ళు వెనుకాడరు. ఇది ఇలా చేయడం ద్వారా తగ్గుతుందా అంటే అంతవరకు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకు సహజంగా మన ఆయుర్వేదిక పండితులు ఇచ్చినటువంటి ఎన్నో నివారణ మార్గాలు మనకున్నాయి. వాటితో చాలా తేలిగ్గా ఇంట్లోనే దీన్ని తగ్గించుకోవచ్చు. వాటిని కాదని మనం హాస్పిటల్కి వెళ్ళినట్లయితే ఖర్చు ఎక్కువ అవుతుంది, దాంతోపాటు హెల్త్ కూడా ఇంకా డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటటువంటి పెయిన్ కిల్లర్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ ఏడ్చుకోవడం ద్వారా ఇంకా మనం డీల్ అయిపోవడం జరుగుతుంది అనమాట. అలా కాకుండా మనకు తెలిసిన వాటిల్లో చాలా వరకు తగ్గించుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి ఔషధి మార్గాలు మన చుట్టే ఉంటాయి. వాటిని తెలుసుకుందాం. ఈత చెట్టు మువ్వ అంటూ ఉంటారు. ఇది మీకు గ్రామాలలో అడిగినట్లయితే ఈత మువ్వ అంటే ఈత మువ్వని తీసుకొని వచ్చి నలుగగొట్టి ఈ యొక్క వాపు సమస్య, వరిబీజం అంటూ ఉంటాం దీన్ని మనం తెలుగులో వాడుక భాషలో. ఈ యొక్క వాపు సమస్య ఉన్న చోట కనుక దీన్ని కట్టినట్లయితే ప్రతిరోజు మీకు తేలికగా ఉండడం కోసం రాత్రిపూట కట్టుకొని నిద్రించడం చాలా వరకు శ్రేయదాయకం. ఇలా ఇది తగ్గేంత వరకు మీరు కట్టుకున్నట్లయితే మీకు చక్కటి ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే ఆ సమస్య కూడా నివారింపబడుతుంది. అలాగే మరొక విధానాన్ని తెలియజేస్తాను చూడండి. ఉదయము నోట వచ్చినటువంటి ఉమ్మితో గుగ్గిలము అరగదీసి పైన పూసినట్లయితే ఈ యొక్క వరి బీజము వాపు అనేటటువంటి తగ్గడం జరుగుతుంది. ఇక్కడ ఒక రహస్యాన్ని చెప్తాను, మీరు బాగా గమనించండి. ఆయుర్వేదంలో లాలాజలానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ లాలాజలం కూడా మనం ఎప్పుడైతే నిద్రలేస్తామో, నిద్ర లేసినటువంటి తర్వాత నోటి నుంచి ఉమ్మి మింగడం కానీ ఆ ఉమ్మిని బయటికి ఊసివేయడం కానీ చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఆ యొక్క ఉమ్మికి ప్రత్యేకమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ యొక్క శక్తి చేత, దాంట్లో ఉండేటటువంటి ఎనర్జీ చేత చాలా సమస్యలు, మన శరీరంలో వచ్చేటటువంటి చాలా సమస్యలు నివారింపబడతాయి. ఇంకా ఉమ్మితో చేసేటటువంటి అనేక విధానాలని తర్వాతకి తెలియజేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఇక్కడ మనకు ఈ యొక్క ఉమ్మిలో మీరు గుగ్గిలాన్ని కనుక అరగదీసి ఆ యొక్క సమస్య ఉన్న చోట రాసినట్లయితే మీకు నివారణ కలుగుతుంది అని మనకు ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. ఇది ఒక్క విధానం మాత్రమే. ఉమ్మితో ఇంకా అనేక విధానాలు ఉన్నాయి. దాన్ని ఎలా ఉపయోగిస్తే, ఎలా ప్రయోగం చేస్తే ఎలాంటి సమస్యలు తగ్గుతాయి అనే విషయాన్ని నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మరొక వీడియోలో నేను మీకు మరొక చక్కటి విధానాన్ని తెలియజేస్తాను.